రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ప్రభుత్వం పొగాకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి తీరాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం బ్రాడీపేటలోని సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పొగాకు కొనుగోలు కేంద్రాల ఏర్పాటు విషయంలో ప్రభుత్వం అధికారులు ఉదాసీనతగా వ్యవహరిస్తూ పొగాకు రైతుల్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. నిబంధనలను సడలించి 12,000కు తగ్గకుండా కొనుగోలు జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. రాయలసీమ ప్రాంతంలోని ప్రజా ప్రతినిధులు, అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఈ సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షులు కంచుమాటి అజయ్, సంఘం ముఖ్య నాయకులు కొల్లా రాజమోహన్ తో పాటు పలువురు రైతు సంఘ నాయకులు కూడా పాల్గొన్నారు.
ప్రాంతాల్లో ఈ సంవత్సరం బర్లీ పొగాకు, నల్ల బర్లీ పొగాకు రైతులు చాలా ఎక్కువ సాగు చేశారనే ఒక కారణాన్ని పెట్టి మల్టీనేషనల్ కంపెనీస్ అయిన ఐటీసీ లేకపోతే జీపీఐ అటువంటి కంపెనీలు చాలా తక్కువ కొన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు కొన్నటువంటిది టోటల్గా ఇప్పటిదాకా కొన్నటువంటిది కూడా 40,000 టన్నులు కూడా లేదు, 33,000 మిలియన్ కేజీలు కొన్నారు. గత సంవత్సరం 50 మిలియన్ కేజీలు కొన్నటువంటి ఈ ప్రైవేట్ కంపెనీలు ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా ప్రజలు ఆందోళన చేస్తున్నా, చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్గా ఒత్తిడి చేసినా ఇప్పటి వరకు కొన్నటువంటిది 33,000 మిలియన్ కేజీలు మాత్రమే. ఇంత ప్రభుత్వం అంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు. ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఇంతవరకు కూడా కొనటం లేదు. వాళ్ళు ఒక పెద్ద కుట్ర చేసి ప్రభుత్వం మార్కెట్ చేత కొంచెం కొనిపించి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తుల చేత కొనిపించి 2,000 3,000కి కొని అది మొత్తంగా కూడా చాలా తక్కువ ధరకి, చరిత్రలో ఎప్పుడూ రానంత తక్కువ ధరకి కొనాలనేటువంటి ప్రయత్నం పెద్ద పెద్ద కంపెనీలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు కొన్నటువంటిది చాలా తక్కువ. మార్కెట్ చివరి ఆకు దాకా కూడా కొంటామని చెప్పినటువంటిది 6,000 మిలియన్ కేజీలు మాత్రమే కొన్నది. మరి రేపు ఆగస్టు 20వ తారీఖు మూసేస్తామంటున్నారు. ప్రభుత్వం మాయ మాటలు చెప్పి.
ఈ సంవత్సరం పొగాకు రైతులను ప్రభుత్వం కానీ పొగాకు కంపెనీలు కానీ రెండూ కలిసి ఉమ్మడిగా రైతులను మోసం చేస్తూ ఉన్నాయి. గత సంవత్సరం పొగాకు మంచి ధర రావడంతో, అట్లే ఈ సంవత్సరం ఏదైతే పొగాకు కంపెనీలు బాగా ప్రచారం చేయడంతో రైతుల్లో కూడా సాగు పెరిగింది. పెరిగిన సాగును ఆసరా చేసుకొని ప్రైవేట్ కంపెనీలు అసలు కొనకపోవడం కానీ, లేదు కొన్నప్పటికీ చాలా నామినల్ ధరతోటి, పోయిన సంవత్సరం 18,000 ఇస్తే ఈ సంవత్సరం 6,000 నుంచి 7,000, 8,000, 10,000 అలా ధర ఇచ్చాయి. ఈ మధ్యలో రైతు సంఘాల యొక్క ఆందోళనతో ప్రభుత్వం మార్కెట్లో ప్రవేశిస్తామని చెప్పేసి మాట చెప్పింది. మార్కెట్ ద్వారా అక్కడక్కడ కొనుగోలు కేంద్రాలు పెట్టారు.
అయితే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో కూడా రైతులకు న్యాయం జరగట్లేదు. ప్రభుత్వం ప్రకటించిన 12,000 రూపాయలు అమలు కావట్లేదు. వాస్తవంగా 15,000 ఇస్తే తప్ప రైతు గిట్టుబాటు కాదు. ఎక్కడో చోట కొంటారు అంటే కొనే పరిస్థితులు కానరావట్లేదు. ప్రభుత్వం ప్రకటించినటువంటి లక్ష్యం ఇప్పుడు రైతుల నుంచి కొనుగోలు చేసినటువంటి పరిమాణం తీసుకుంటే సగం కూడా ప్రభుత్వం కొనుగోలు చేయలేదు. ఈలోగా ఆగస్టు 20 క్లోజ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అట్లే 20 క్వింటాలు పరిమితి మాత్రం విధిస్తున్నారు. ఇది పెద్ద మోసం. ఇప్పటిదాకా కొనుగోలు జరిగిందంతా అధికార పార్టీ అండదండలు ఉండే పెద్ద రైతుల యొక్క పొగ కొనుగోలు చేశారు.
ఈ ఏడాది పొగాకు రైతులకి ఊహించరాని పరిణామం. గత 3 సంవత్సరాల్లో పొగాకు మంచి ధర ఉందని చెప్పేసి ఆశతోటి ఈ ఏడాది సన్నా చిన్న కౌలు రైతులందరూ కూడా సాగు చేశారు. సాగు చేసి మీ పొగాకంతా కొంటాము, మంచి రేటు వస్తా అని చెప్పిన ప్రైవేటు కంపెనీలు ముఖం చాటేయడంతో రైతు సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడితే అప్పుడు ప్రభుత్వం చర్చలు జరిపి ఆ చర్చలు ఏం చెప్పిందంటే ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేపిస్తామని చెప్పారు. మేమందరం నిజమే కావాలనేది మేము కూడా ఆనందపడ్డాం. కానీ కొనుగోలు చేపిస్తామని చెప్పిన తర్వాత ప్రైవేట్ కంపెనీలు ఒక్క కేజీ కూడా కొనలేదు. తర్వాత మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి బాధ్యత మీదేను, ఏదైతే ప్రైవేటు కొనుగోలు చేయలేదో కంపెనీల మీద చర్యలు తీసుకోవాలా, ఆ కంపెనీల మన లైసెన్స్ రద్దు చేయండి, కరెంటు కట్ చేయండి, అప్పుడు కొనుగోలు చేస్తారు అని చెప్పేసి మేము చర్చల్లో మాట్లాడితే వ్యవసాయ మంత్రి గారు దాన్ని తేలుస్తామని చెప్పారు. చివరికి ఆ ప్రైవేటు కంపెనీల చేత కొనుగోలు చేయడం చేతకాల తర్వాత మేమే కొంటామని చెప్పి ముందుకు వచ్చారు. సంతోషమే, ప్రభుత్వమే ముందుకు రావటం, మార్కెట్ ధర కొనుగోలు చేయటం మంచిదే. కానీ ఇవాళ దాంట్లో కూడా కుట్ర దాగి ఉండి ఇవాళ సన్నా చిన్నకారు కౌలు రైతులు కొనుగోలు చేయకుండా ఇవాళ దాన్ని రిజెక్ట్ వెనక్కి పంపించటం, పొగాకు బాగలేదని చెప్పటం, దీంతో వెనక్కి తీసుకెళ్తున్న రైతులు సన్నకారు చిన్నకారు రైతులు ప్రైవేటు కంపెనీ 1500, 2000, 12,000 చెప్పిన ఈ ప్రభుత్వం.
చెప్పే ప్రభుత్వాలు రైతులను ఏ విధంగా ఆదుకోవటం లేదు. వర్షాకాలం బిగునయ్యి పంటల పనులు బిగునవుతున్నా కానీ ఈనాటికి రైతుల ఇళ్లల్లో నల్లబర్లి పొగాకు ఉంది. వీళ్ళు కొంటామని చెప్తున్నారు. కొనుగోలు కేంద్రాలు తీసుకొస్తే ఎక్కువ రిజెక్ట్లు చేస్తున్నారు. 20 తీసుకొస్తే కనీసం 5-10 రిటర్న్ చేస్తున్నారు. ఏంటంటే పొగాకు బాగాలేదన్నారు. వాస్తవంగా ఎండలు ఉన్నప్పుడు కొనమని చెప్పి ఎప్పటి నుంచో మన రైతు ఉద్యమాలు నడుస్తున్నాయి. కానీ ప్రభుత్వం ఏంటంటే దాటేసుకుంటూ వచ్చి ఈనాటికి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పంటలు బిగినైంది, పంటల పనులు వచ్చినా కానీ ఈనాటికి ఆ కొనుగోలు కేంద్రాల్లో నామినల్గా కొంటున్నారు, ఎక్కువ కొంటల్లా. మళ్ళీ కొత్తగా నిన్న సోమవారం నుంచి ఏం తీసుకొచ్చారు, 20 చెక్కులు 20 క్వింటాల కన్నా ఎక్కువ కొనమన్నారు. ఎంతమంది దగ్గర కొంటున్నారు? రికార్డులు తీస్తే ఏమీ లేవు. ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో కొన్నది 40% కొన్నారు, ఇంకా 60% ఉంది. వానలు ముదిరినా నీళ్ళు వచ్చినా ఆ పొగాకు దేనికి పనికిరాదు. ఆల్రెడీ మొన్న రైతు అనే ఆల్రెడీ ఎరువు కింద వాడేస్తున్నారు పొలాలకి. ఇప్పుడు ఆ రైతులు అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటే బాధ్యత ఎవరిది? ప్రైవేటు ప్రభుత్వం. చచ్చిన వాళ్ళకి ఈనాటికి ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వ వైఖరి మార్చి ఆఖరి కాడ వరకు కొంట అన్నది తొందరలో జులై అయిపోతుంది. జులై ఆఖరి కూడా వచ్చేసాం. ఆగస్టులో 20 దాకా అన్నారు. ఈ లోపు ఎంత అవకాశం ఉంటే అంత కొనుగోలు చేసి రైతులను అప్పుల బాధల నుంచి, ఆత్మహత్యల నుంచి కాపాడాలని కోరుతున్నాం.